బ్లౌజ్ భుజాలు జారకుండా ముడతలు రాకుండా ఉండాలంటే చిన్న లాజిక్ తోటి మనం blouse cutting చేసామంటే ముడతలు రావు, అలాగే భుజాలు జారవు, అలాగే సంక షోల్డర్ పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుందన్నమాట. సో ఈ చిన్న లాజిక్ని తెలుసుకొని మీరు blouse cutting అయితే చేయండి. ఇది వచ్చేసి thirty six size blouse.
ఈ విధంగా కొలిచి చూసుకుంటే మనకు ఎగ్జాక్ట్గా తెలిసిపోతుంది అనమాట, ఇది ఎన్నో సైజ్ బ్లౌజ్ అనేది తెలిసిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు ఇక్కడ నెక్ కింద బ్యాక్ పార్ట్లో వెనక నెక్ కింద ఇట్లా ఒక అర్ధ ఇంచెస్ కింద ఇట్లా చూసుకుంటే ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టు, ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టు చూ దగ్గర వరకు ఇట్లా టేప్ పట్టుకొని చూసుకుంటే మనకు తెలుస్తుంది అనమాట. అంటే నాకు ఇక్కడ పద్దెనిమిది ఇంచులు అయితే వచ్చింది. దీన్ని ఇట్లా ఇంకొక మాట ఇట్లా వేసేసుకుంటే తెలుస్తుంది. చూస్తున్నారు కదా, థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అనమాట ఇది. ఓకేనా? ఇప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని చూపిస్తాను. అలాగే మీకు షోల్డరు సంక ఏ విధంగా పెట్టుకోవాలనేది కూడా చాలా ఈజీ మెథడ్ అయితే చెప్తాను, ఒకసారి అయితే చూసేసేయండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకు ఇది ఆల్తీ బ్లౌజ్ ఇది అనమాట. ఇది లైనింగ్ బ్లౌజు, ఇది ఒరిజినల్ బ్లౌజ్ అనమాట. లైనింగ్ అయితే ఇది. సో ఫస్ట్ మనకి ఇట్లా ఓపెన్స్ ఉన్నాయి, నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను, ఫోల్డింగ్ మీద నా సైడ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇట్లా ఎల్ స్కేల్ సహాయం తీసుకొని ఇట్లా కోరస్ ఇట్లా సమానంగా ఇట్లా పెట్టేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ అనేవి ఇక్కడ కనిపిస్తాయి అనమాట. సో దీన్ని తీసేసుకోవాలి, ఖచ్చితంగా తీసేసుకోవాలి. నార్మల్ స్కేల్తో మనము చక్కగా లైన్ గీత గీసుకున్నా కానీ ఎక్కడో తక్కువ ఖచ్చితంగా ఎక్కువ తక్కువనే ఉంటాయి. అందుకోసమే ఎల్ స్కేల్ అనేది వాడమని చెప్తున్నాను. ఎల్ స్కేల్ అనేది ఇక్కడ వారికి ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకు కోరస్లు ఏమన్నా అంటే హెచ్చు తక్కువలు ఏమన్నా ఉన్నట్లయితే తెలిసిపోతుంది అనమాట. అందుకోసం మనము ఈ స్కేల్ అనేది వాడేది. ఈ చిన్న స్కేల్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ మనకు మెటీరియల్ షాప్లలో దొరుకుతుంది, టైలరింగ్ మెటీరియల్ షాప్లలో. పెద్దదే కనుక వన్ ఫిఫ్టీ అనమాట. మీకు చిన్నదే సరిపోతుంది, ఎందుకంటే మనకు పెద్ద ఇక్కడ ఓన్లీ కోరస్ మాత్రం తీసుకోవడానికే కదా, అంటే హెచ్చు తగ్గులు ఉన్నట్టు మాత్రం తీసుకోవడానికే కాబట్టి వాడేది. మనకు ఒక ఫిఫ్టీ రూపీస్ దీనికోసం ఖర్చు పెడితే సరిపోతుంది. ఓకేనా? సో ఈ విధంగా మార్కింగ్ చేసుకుని హెచ్చు తక్కువలు అనేది తీసేసాను. ఇప్పుడు ఆల్తీ బ్లౌజు పొడవు మార్కింగ్ చేద్దాం. ఫస్ట్ ఆల్తీ బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇట్లా పైన భుజం పైన కుట్టు కానించి నడుము కింద టక్స్ వరకు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఎంత వచ్చింది నాకు పైన భుజం పైన కుట్టు కానించి ఇక్కడ కింద వరకు పదమూడుకు రెండు గీతలు తక్కువ ఉందండి. మనకు దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలపాల, అంటే పద్నాలుగుకు రెండు గీతలు తక్కువ అనమాట. పదమూడుకు రెండు గీతలు తక్కువ అంటే ఒక వన్ ఇంచ్ అనేది కలిపింటే పద్నాలుగుకు రెండు గీతలు తక్కువ అయితే వచ్చింది. ఇదే మార్కింగే కొంచెం దూరంలో ఈ విధంగా మార్కింగ్ అనేది చేస్తున్నాను, పద్నాలుగు రెండు గీతలు తక్కువ దగ్గర. ఇది మనం పొడుగు మార్కింగ్ దగ్గర కూడా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఎందుకు ఈ మార్కింగ్స్ ఎందుకంటే మనకి స్కేల్తో ఎందుకు కొట్టుకోమన్నా అని చెప్తున్నానంటే మనకు ఎక్కువ తక్కువలు అనేవి రావన్నమాట. ఓకే, ఒక లైన్ ప్రకారంగా మనం కటింగ్ అనేది చేసుకుంటాం, అప్పుడు ముడతలు రావు, భుజాలు అనేవి జారవు. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ ఇందాక చూపించాను కదా, వెనకల భాగంలో ఇట్లా నెక్ కింద నుంచి ఇట్లా ఫుల్ చూసుకుంటే మనకు చెస్ట్ అనేది ఎగ్జాక్ట్ చెస్ట్ అని తెలిసిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నాకు వచ్చేసి పద్దెనిమిది ఇంచులు అయితే వచ్చింది. ఈ పద్దెనిమిది ఇంచుల్ని సగం చేసుకుంటే ఇది ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మనం సగం చేసుకోవాలన్నమాట. ఇట్లా సగం చేసుకుంటే నాకు ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది. ఈ తొమ్మిది ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నా.
ఇదే మార్కింగ్ దీని ఈ లైన్ మీద కూడా మార్క్ చేస్తున్నా, పొడుగు మార్కింగ్ మీద. అలాగే ఫ్యూచర్లో లావైతే కుట్లు ఇప్పుకోవటం కోసము నేను ఇక్కడ వచ్చేసి మనం రెండించులని తీసుకోవచ్చు, ఒకటిన్నర ఇంచులు తీసుకోవచ్చు. నేను ఇక్కడ రెండించులు అనేది తీస్తున్నాను. రెండించులు అనేది ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లు ఇప్పుకోవటం కోసం అనేది వాడుతున్నాం అనమాట. చూడండి, ఇది వచ్చేసి చెస్ట్ మార్కింగ్, ఎగ్జాక్ట్గా కుట్టుపడే మార్కింగ్ అనమాట. ఇది మన ఈ చెస్ట్తోనే మనకు షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, సంఖ్య ఎలా పెట్టుకోవాలి అనేది మీకు ఈజీ మెథడ్ అయితే చెప్తాను, ఓకేనా. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్కును బట్టి షోల్డర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్కు అలాగే మనకు చెస్ట్ బేసిక్ అనమాట. చెస్ట్ నెక్కును చెస్ట్ రెండు మ్యాచ్ అయ్యేలాగా ఏ విధంగా అనేది చాలా సింపుల్గా ఈజీ పద్ధతిలో అయితే చెప్తాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ నడుముక్క జాయింటింగ్ చేస్తాం కదా, అందుకోసం ఒక అర్ధ ఇంచెస్ అనేది వదిలేసేయండి. అక్కడి కానుంచి ఆల్తీ బ్లౌజ్ బ్యాక్ నెక్ ఇలా పెట్టేసుకొని కింద ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసుకుంటే నాకు మూడు పాయింట్ వన్ ఇంచ్ అయితే వచ్చింది. ఈ మూడు పాయింట్ వన్ ఇంచును ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. నేను సన్నగా సేమ్ ఇది కూడా నేను కుట్టినటువంటి బ్లౌజే అండి. సేమ్ మనకు ఒకటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ తోటి గోట్ అనేది వేయమన్నారనమాట. ఈ బ్లౌజ్ పీస్కి వచ్చిన క్లాత్ తోటి గోట్ అనేది వేయమన్నారనమాట, అంటే సెల్ఫ్ పైపింగ్ అన్నట్టు, ఓకేనా. ఈ విధంగా గోట్ అనేది వేసుకోవాలంటే మనకు పావు ఇంచు అనేది ఎగస్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. అదే ఎమ్మింగ్ చేసుకునే పాట కనుక అర్ధ ఇంచు అనేది ఎగస్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి గోట్ వేసుకున్నాను కాబట్టి పావు ఇంచు అనేది మార్క్ చేశాను. ఇప్పుడు ఇది నెక్ పెద్ద ఉందా చిన్న ఉందా ఒకసారి చూసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి మనకు డీప్ నెక్ బ్లౌజ్, అంటే మనకు తొమ్మిదిన్నర దాటితే డీప్ నెక్ బ్లౌజ్. నాకు ఇక్కడ దాదాపు వచ్చేసి పది ఇంచులకు ఒక గీత తక్కువ ఉంది, అంటే ఇది దాదాపు పది అనుకోండి, ఒక గీతనే ఒక రవ్వంతనే తక్కువ ఉండేది. మనకి ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. డీప్ నెక్ బ్లౌజ్కు షోల్డర్ ఎలా తీసుకోవాలంటే థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ కదా, అంటే మనం థర్టీ సిక్స్ నాలుగు భాగాలు చేసుకుంటే మనకు తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది. అంటే మనకు ఇక్కడ వెనకల భాగం కొలుచుకొని పద్దెనిమిది ఇంచులు వచ్చింటే దాన్ని సగం చేసుకున్నా అట్లా చూసుకున్నా ఒకటే అనమాట. సో చూడండి, ఇక్కడ వచ్చేసి తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది. ఈ తొమ్మిదిని ఇట్లా సగం చేసుకోవాలి. సగం చేసుకుంటే ఎంత వచ్చింది, నాలుగున్నర వచ్చింది. ఈ నాలుగున్నరకు ఒక అర్ధ ఇంచ్ అనేది కలిపితే మనకు షోల్డర్ అనేది కరెక్ట్ షోల్డర్ అనేది వస్తుంది. ఇలా తీసుకోవటం వల్ల మనకు ముడతలు అనేవి రావు, సంక దగ్గర ముడతలు రావటము, అంత కుచ్చు కుచ్చుగా పడిపోవటము, యాలపడిపోవటం అట్లా ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు అనమాట. కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఇట్లా షో ఇట్లా చెస్ట్ని బట్టి ఇట్లా షోల్డర్ అనేది తీసుకున్నట్లయితే అసలు ముడతలు అనేవి రావు, ఓకేనా. ఇదే మార్కింగ్ కొంచెం కింద కూడా మార్కింగ్ అనేది చేస్తున్నాను, మన క్లయింట్స్ అనేవి స్ట్రైట్గా రావటం కోసము. సో ఇక్కడ కూడా ఒక లైన్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు సంక సంక ఎలా తీసుకోవాలి అంటే నార్మల్గా అందరికీ నేను చెప్పేటట్టు అందరికీ ఇదే మెథడే ఫాలో అవుతారనేం లేదండి. మాకు సంక షోల్డర్ అయితే ఇదే మెథడే, అందరికీ ఇదే మెథడే వాడండి. కానీ సంక మాత్రం ఆల్తీ బ్లౌజ్ ఇస్తే ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా కొలుచు తీసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ ఇవ్వకపోతే మనము ఆల్తీ బ్లౌజ్ ఇచ్చినప్పుడు మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటాం. ఓకే, మెజర్మెంట్లో మీరు ఆర్మ్ రౌండ్ సరిగా తీసుకోకపోతే మనం చెస్ట్ ప్రకారంగా కూడా ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవచ్చు. అదేలాగానే నేను ఇంతకుముందు వీడియోస్లలో చూపించాను, ఒకసారి అయితే అది చూడండి, లేదంటే మనకు ఒకసారి నేను చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు, ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆల్తీ బ్లౌజ్ సంఖ ప్రకారంగా మనము సంఖ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ వచ్చేసి ఇది మనకు అందాజుగా పట్టేసుకుందాం. అందాజుగా ఎలా అంటే ఇప్పుడు మనకు చెస్ట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, తొమ్మిది సగం చేసుకుంటే నా తొమ్మిది సగం చేసుకుంటే నాలుగున్నర వచ్చింది. దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలిపితే మనకు సంఖ అనేది వచ్చేస్తుంది. నేను నాలుగున్నర వచ్చింది కదా, ఒక వన్ ఇంచ్ అనేది కలిపి ఐదున్నర దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇది సంఖ పొడవు అనమాట. ఇది అందరికీ కరెక్ట్ మ్యాచ్ అవ్వాలనేది ఏం లేదు. ఇప్పుడు కూడా మనకు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కదా, దాన్ని ఒకసారి మళ్ళీ కొలిచి చూద్దాం, కరెక్ట్ మ్యాచ్ అయిందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీస్తున్నా. ఈ షేప్లో ఇట్లా ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మీకు అందాజుకు వచ్చేసి ఒకటి ఎంత ఒకటిన్నర వేలు తీసాను నేను. ఇక్కడ సెంటర్లో ఒకటిన్నర వేలు గ్యాప్ లాగా చూసేసుకోండి. ఇప్పుడు మనకు కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో చూసుకోవాలన్నమాట. కంపల్సరిగా ఆల్తీ బ్లౌజ్ వచ్చి సమ్ కంపల్సరిగా ఆల్తీ బ్లౌజ్ సంఖ్య అనేది కొలిచి చూసుకోవాలి. లేదా ఆల్తీ బ్లౌజ్ లేనప్పుడు ఏ విధంగా తీసుకోవాలనేది నేను నిన్న మొన్నటి వీడియోస్లలో అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే చూడండి. ఓకేనా? ఇప్పుడు ఇట్లా తిరిగి చేసుకొని బ్యాక్ సైడ్ మాత్రమే సంఖ అనేది కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, కుట్ల కోసం ఒక పావు ఇంచెస్ మీద ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసాను. అలాగే మనము ఇది స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజ్ అనమాట. మనము ఇది కటింగ్ లైను, స్టిచ్చింగ్ అంటే ఇట్లా నేను డాట్స్ పెడుతున్నాను చూడండి, ఇంతవే మనం స్టిచ్చింగ్ అనేది చేస్తాం. ఇట్లా చుక్కలు చుక్కలు పెట్టాను కదా, ఇంతవే మనం స్టిచ్చింగ్ అనేది చేస్తాం. ఆ లైన్ మీద మనం ఇక్కడ పెట్టి కొలిచి చూసుకోవాలన్నమాట, మనం మార్కింగ్ చేసినది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి పైన ఇట్లా భుజం పైన కుట్టు కానించి ఇక్కడ పైన కుట్టు కోసం వదిలేసేయండి. అక్కడ కానించి ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు ఇలా పెట్టి చూసుకోవాలి. చూడండి, నాకు కొంచెం ఇంతవే ఇంతవేంటే తక్కువ వచ్చింది, ఇంతవేం తక్కువ వచ్చింది. ఇట్లా తక్కువ వచ్చిందంటే మనకి ఇట్లా ఈ లైన్ ఇది వచ్చేసి మనకి చెస్ట్ చెస్ట్ లైన్, ఇది చెస్ట్ లైన్ కంటే లోపలికే వచ్చింది అనుకోండి, పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎంతవన్నీ బయటకు లోపలే ఉంది అంతేవన్నీ ఇక్కడ పైకి మార్క్ చేసుకోవాలి. అదే కనుక ఇదే చెస్ట్ మార్కింగ్ అంటే సంఖ అనేది బయటకు వచ్చింది అనుకోండి, కిందికనే మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి, అంతే అండి. మనం మాత్రం చెస్ట్ ఇక్కడికే వచ్చిందని ఇక్కడికి లైన్ అనేది మార్క్ చేసుకోకూడదు. ఓకేనా? సంఖ అనేది పర్ఫెక్ట్ కుదరాలన్నమాట. సంఖ మనకు భుజాలు జారకుండా ఉండాలి అంటే సంఖ కూడా మెయిన్ పాత్ర అనేది వహిస్తుంది. సో సంఖ కూడా పర్ఫెక్ట్గా అయితే కొలతలు అనేది తీసుకోవాలి. సో చూసారుగా, ఈ విధంగా నేను మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు సంఖ రావడం అనేది తీసేస్తున్నా ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొలిచి చూద్దాం.
ఎంత కుడతామో అంతే ఇలా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ దాకా పైన వదిలేసాను కుట్ల కోసము. ఇక్కడ మళ్ళా మనం స్టిచ్చింగ్ ఎంత చేస్తామో దాన్ని ఇలా పెట్టి చూసుకోవాలి. చూస్తున్నారు కదా, నాకు కరెక్ట్గా అయితే మ్యాచ్ అయింది. ఇంకొకసారి చూపిస్తా చూడండి. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఇంకొకసారికి రెండు సార్లు కానీ చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా చూసారు కదా, నాకు కరెక్ట్గా అయితే ఇప్పుడు సరిపోయింది. ఈ విధంగా మనకు సంక అనేది కరెక్ట్గా మన చెస్ట్ లైన్కు మా మ్యాచ్ అయితేనే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చినట్టు. అలాగే భుజాలు జారవు, ముడతలు అనేవి రావు. ఓకేనా? ఈ విధంగా మన సంక అనేది చెక్ చేసుకోవాలి. అందరికీ ఇప్పుడు నేను చెప్పాను కదా, షోల్డర్కు ఇప్పుడు మనం చెస్ట్ను బిడ్డ ఇప్పు నెక్ అయితే కనుక అర్ధ ఇంచు షోల్డర్ కలుపుకోవాలనేసి. సో ఇదైతే అందరు సరిపోతుంది. కానీ సంక అనేది ఒకరికి కొంతమందికి లా ఉంటుంది ఆర్మ్ రౌండ్, కొంతమంది సన్న ఉంటుంది. మనుషులు లా ఉన్నా హ్యాండ్స్ అనేవి సన్న ఉంటాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉంటాయి అనమాట. బ్లౌజెస్ నేర్చుకుంటూ ఉంటే నేర్చుకునే కొద్దీ నేర్చుకునేదే ఉంటుందండి. బ్లౌజెస్ అనేవి మనకు ఒకసారి కటింగ్ చేసాము చూసేసాము ఇంతే కదా అనేసి అందరి బ్లౌజుల మీద ప్రయోగాలు అయితే చేయకూడదు అనమాట. ఒక్కొక్కరి బాడీ మెజర్మెంట్స్ ఒక్కొక్కలా ఉంటాయి. సో ఆల్ది బ్లౌజ్ చూసుకోవాలి, అలాగే ఆల్ది బ్లౌజ్ లేనప్పుడు మెజర్మెంట్స్ కూడా బాగా పరిశీలించి కటింగ్ అనేది చేసుకోవాలి. మీరు అప్పుడే ఎవరి బ్లౌజులైనా పర్ఫెక్ట్గా నేర్చుకోగలుగుతారనమాట, అంటే కుట్టగలుగుతారు. అలాగే మీకు కూడా ఒక మెచ్యూరిటీ అనేది వస్తుంది బ్లౌజెస్ మీద ఎలా ఎలా తీసుకోవాలనేసి. ఓకేనా? ఈ విధంగా మా కటింగ్ అనేది ఇప్పుడు మార్కింగ్ అనేది చేసేసేసాము. ఇప్పుడు నెక్ వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా ఇటు సైడు ఇక్కడ కుట్టు కోసం వదిలేయాలి. ఆ నుంచి షోల్డర్ ఎంతైతే ఉంది ఇక్కడ దాకా వచ్చింది, మనం ఇంత దాన్ని కుట్ల కోసమే వదిలేసుకోవాలి. అంటే ఇక్కడ నెక్ ఎంత వచ్చింది మనకి, నేను రెండు ఇంచులు అయితే తీస్తానండి. వీళ్ళు కొంచెం షోల్డర్ అనేది కొంచెం తగ్గించమన్నారు. సో నేను రెండు ఇంచులు అనేది తీస్తున్నా. కొంచెం ఒక గీత ఇట్లా వచ్చింది లోపలికి, నేను ఆ కొద్దిగా అంతా తగ్గించేసాను అనమాట. అంటే మనం గోట వేస్తాం కాబట్టి నేను కరెక్ట్ ఈవెన్ అయితే వచ్చేస్తుంది, పర్వాలేదు. ఇక్కడ కింద వచ్చేసరికి రెండున్నర అయితే తీస్తున్నా. ఇప్పుడు నెక్ మార్కింగ్ కూడా చేసేసుకుందాం. ఇది వచ్చేసి రౌండ్ నెక్కే పెట్టమన్నారు, రౌండ్ నెక్కే పెడుతున్నాను. ఈ విధంగా రౌండ్ నెక్ చేసాము. ఇప్పుడు లాస్ట్కు నడుము లూజ్ అనేది కొలుచుకోవాలి. నడుము లూజ్ ఎలా అంటే ఇక్కడ కాజా పట్టికా నుంచి ఇక్కడ మొత్తం నడుము అంతా ఒకసారి చూసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తుంటానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇట్టే నేర్చుకోగలుగుతారు, అంతే ఈజీ ప్రాసెస్లో అయితే చెప్తున్నాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి ముప్పైన్నర, దీన్ని వీళ్ళు ముప్పైన్నర, దీన్ని మళ్ళీ నాలుగు భాగాలు చేసుకుంటే ఎంత వచ్చింది చెప్తా. ముప్పైన్నర నాలుగు భాగాలు చేసుకుంటే ఏడు పాయింట్ ఏడు పాయింట్ సిక్స్ అయితే వచ్చిందండి. ఏడు పాయింట్ సిక్స్ను ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నా. దానికి ఇది ఏడు పాయింట్ సిక్స్ ఒక వన్ ఇంచెస్ అనేది కలపాలన్నమాట. ఎనిమిది పాయింట్ సిక్స్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. అలాగే ఫ్యూచర్ లాగా కుట్టుకోవడం కోసం ఇక్కడ మార్కింగ్ అనేది కొంచెం జరుగుతుందండి. నడుము అనేది కొంచెం సన్నగా ఉంటుంది కొంతమందికి, కొంతమందికి నడుము కూడా లావు ఉంటుంది అనమాట. సో ఈ విధంగా కొంచెమే ఎక్కువ ఏం జరగలేదు వీళ్ళకి, కొద్దిగా అంతే ఇట్లా జరిపేస్తున్నా అంతే అండి. ఇప్పుడు మనం నడుము దగ్గర డాట్స్ అనేవి వేసుకోవాలి. ఈ డాట్స్ వేసుకోవడం కోసం వచ్చేసి ఇక్కడ మనం ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకున్నాం కదా, సెవెన్ పాయింట్ సిక్స్కి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఎయిట్ పాయింట్ సిక్స్ దీంట్లో సగం చేసుకుని టేప్ను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ మనము ఈ నెక్ కంటే ఇంత గ్యాప్ ఉండేలాగా చూసేసుకొని ఒక వన్ ఇంచ్ అట్లా గ్యాప్ ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా డాట్స్ అనేవి వేసేసుకుంటాం. అలాగే ఇక్కడ సైడ్లకు ముడతలు రాకుండా ఉండటం కోసము ఈ డాట్ కా నుంచి ఒక అర్ధ ఇంచెస్ మీద ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకొని అక్కడ కటింగ్ అనేది చేసుకోవడం వల్ల ముడతలు అనేవి రావన్నమాట. ఓకే, ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకుందాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా అయితే రిప్లై అయితే ఇస్తాను. అలాగే మీకు ఎటువంటి బ్లౌజ్ కటింగ్స్ కావాలన్నా నన్ను అడగండి, నేను ఖచ్చితంగా మీకోసం అయితే వీడియో చేసి చూపిస్తాను. ఓకే అండి, ఇట్లా మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారం కటింగ్ అయితే చేసుకున్నాము. ఇక్కడ ఎగ్జాక్ట్గా కుట్టుపట్టాలనేసి ఒక టక్స్ అయితే ఇచ్చాను. అలాగే ఇక్కడ డాట్స్ వేసుకుంటాం కాబట్టి ఒక టక్స్ అయితే ఇచ్చాను. అలాగే ఇక్కడ మనం ఒక అర్ధం చేసి మేము పైకి మార్కింగ్ చేసుకున్నాం కదా, అందుకోసం వచ్చేసి ఇక్కడ కటింగ్ అనేది చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ అందుకు కటింగ్ అనేది చేస్తాం. ఇప్పుడు వచ్చేసి చూడండి, అలాగే ఫస్ట్ ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, కింద పైకి వచ్చేసరికి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇదే మడతలు ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకు హ్యాండ్స్ రెండు హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి, రెండు స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి. ఇలా మడత పెట్టేసిన తర్వాత ఇక్కడ కోరస్ల దగ్గర కంపల్సరీగా ఎక్కువ తక్కువలోనే ఉంటాయి, వాటిని.